హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. అమ్మ వచ్చిందనమాట. అమ్మ వచ్చిందంటే అన్నీ ఇలా చేసేసి పెడతాదండి నీట్గా. ఈరోజు పొద్దున ఏంటంటే రెడ్డి స్కూల్ పోయిన తర్వాత అమ్మ వచ్చిందనమాట. అమ్మ ఎందుకు వచ్చింది ఏందనేది నేను చెప్తాను. తెల్లవాయలు వచ్చాయన్నమాట. కొంచెం వంద రూపాయలు అర్ధ కేజీ అని, కొంచెం పచ్చి తెల్లవాయలు, కొంచెం లైట్గా పచ్చిగా ఉన్నాయేమో తెచ్చుకోపో, వంద రూపాయలే కదా అని మా అమ్మ చెప్పిందనమాట. తీసుకొచ్చినాను. తీసుకొచ్చినాక మా అమ్మ తిట్టు తిట్టు తిట్టలేదనమాట. ఎందుకంటే అసలు ఎంత పచ్చిగా అంటే తోలు కూడా ఊడరాలి. ఆ గడ్డలు అయితే ఎంతసేపు ఒలిసినారో అలా ఎండలో వేసి పెట్టినారనమాట. కొబ్బరి కూడా అంతే, వన్ ట్వంటీ రూపీస్ అర్ధ కేజీ అని, కేజీ రెండు వందల నలభై అని ఒక అర్ధ కేజీ తీసుకొచ్చాను అనమాట. వాళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే, మా అమ్మకు ఒకప్పుడు అంగడి పెట్టినామండి మేము. రెడ్డి రెడ్డి పుట్టక ముందు నుంచి అంగడి ఉన్నదంట అమ్మలకు. నేను చదివేటప్పటి నుంచి అంగడి ఉన్నదనమాట. అంటే బంక్ ఉంటుంది, బంక్ ఉండి దాంట్లో అంగడి పెట్టుకున్నారనమాట. షాపు, చిన్న కిరాణా షాపు ఊళ్ళో. మా అమ్మకి అన్నీ తెలుసు అనమాట. మా నాన్న సరుకులు అంగట్లోకి తెచ్చేదాన్ని. కొబ్బరి ఏంటంటే నీళ్ళల్లో తడిపి వేచారంటే తూకం రావాలనేసి అది మనము మూత పెట్టి బాక్స్లో పెట్టుకుంటే నల్లగా పోతుంది అనమాట. అంత పైన అది ఏదో అదంతా పుట్ అదంతా నల్లగా వెళ్ళి కలర్ మారిపోతుంది అనమాట. మా అమ్మ అంటుంది అట్లా చేస్తారు తూకం కోసం మనము తెచ్చుకునే అంటే ఎండబెట్టుకోవాలి ఒక రెండు మూడు రోజులు ఆ తడి అంతా ఆరిపోయిందానని అన్ని ఎండలో వేసింది అనమాట. తర్వాత ఉద్దులు ఉద్దులు అన్నీ చేసింది. ఇక్కడ మనము జల్లి ఇసురాయి తీసుకోవాలంటే అవన్నీ పుల్లలు ఏంటన్నా కొంచెము పొక్కిపోయినటి మట్టి, ఇటుక పిల్లలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసింది అనమాట. కొన్ని పెసులు ఉంటే మళ్ళీ అవి కూడా చేస్తుంది. నిజమండి, మా అమ్మ ఎంత నీట్గా చేస్తుందంటే అంత నీట్గా చేస్తుంది. మా అత్త కూడా అంత బాగా చేయలేదన్నమాట. ఈ మా అత్త చేసింది ఆల్రెడీ పెసులు, కానీ మా అత్తకు అంత నీట్గా చెరగని రాదు. మా అత్త అదరా బదరా పదరా మూడు అనే టైప్ అనమాట. అంటే మా అత్తకు స్పీడ్ ఎక్కువ అనమాట. మా అమ్మ నిదానంగా నీట్గా నిబ్బరంగా బాగా నీట్గా చేస్తుంది అనమాట. నా మాదిరే కొంచెం లేట్ అయినా కానీ నీట్గా చేస్తుంది. ఉద్దులైతే నల్ల ఉద్దులు అనమాట, నీట్గా చేసింది. మా చిన్నోడు మా అమ్మని ఇసిపెట్టలేదనమాట. పావా పదాం పావా పదాం అని మా అమ్మ పానం తెచ్చినాడు వచ్చినా అండి. ఇంకా సాయంత్రం పిలుచుకొని పోవచ్చులేని ఇంకా ఇవన్నీ చేస్తుంది అనమాట. చేయి మమ్మల్ని, నేను ఎప్పుడన్నా ఇసురు అయితే ఇసురుకుంటా, నాకు చేత కాదంటే అన్నీ కూర్చొని చేస్తుంది అనమాట. నేను కొన్ని జాకెట్లు ఉంటే ఉక్సులు వేసుకున్నాను. మా అమ్మ వచ్చిందంటే ఇంకా మధ్యాహ్నం సంగటి చేసుకుంటాం అనమాట ఖచ్చితంగా. పొద్దున్నకి ఏమైనా రెడ్డి స్కూల్కి ఏమైనా క్యారీకి మాత్రం చేసాము, తిన్నామన్నమాట. ఇంకా మధ్యాహ్నం సంగటి కూడా కడిగి పెట్టి కడిగి పెట్టేసినాను. ఇంకా మా అమ్మ అయితే సాయంత్రము చిన్నోనైతే పిలుచుకోమైంది అనమాట. నిజమండి, ఇంట్లో పిల్లోళ్ళు కాళ్ళ చేతులకు అడ్డం రాకపోతే ఎంత పనైనా చేసుకోవచ్చు కదా, చాలా పని ఒదుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి దోశకైతే నానబెట్టాను అనమాట. మా రెడ్డి రోజు దోశ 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 అన్నాడు. ఈ మధ్య మనకి దోశ తక్కువే అనమాట. దోశ తినడం వల్ల అన్నం తినడం లేదనేసి రే ఒక టూ డేస్ వేసినానంటే మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్ పెడుతుంది అనమాట దోశకు. దోశకు నానబెట్టేసి మిక్సీ పట్టేసాను అనమాట. నిజమండి, సాయంత్రం మిషన్ దిగినా అంటే ఆరున్నరకు అలా దిగినాను. వెంటనే ఒక గంట కల్లా పనులన్నీ అయిపోయేసాను అనమాట. దోశ పిండి కూడా మిక్సీ పట్టేసాను, వంట చేసేసినాను.
అన్నం పెట్టినా అనమాట. మధ్యాహ్నం కూర చేసింటే కూర ఉంది, రసం ఉంది, పెరుగు ఉంది అనేసి. ఇక్కడ నేను బుట్ట హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసినానండి. నేను అందరూ అనుకుంటారు, ఏమనుకుంటారు అంటే ఏమో కుట్టింటూ చూపించదని, కుట్టేటప్పుడు చూపిది ఏమో కుడుతుందో లేదో, ఎందుకు పెట్టదో ఏమో అని. కానీ కుట్టేటప్పుడు మా వాడు ఎందుకో సతాయిస్తాడండి. ఎందుకో ఆ వీడియో స్టార్ట్ చేసా అంటే లేట్ అయిపోతుంది అనమాట. మిషన్ కూడా సరిగ్గా వర్క్ అవ్వదు అనమాట. అందుకోసం అనేసి దన దన కుట్టేసాను అనమాట. ఇంకా టైం లేదులే అనేసి. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయి బుట్ట హ్యాండ్స్. మధ్యలో క్లాత్ వేయచ్చు అనమాట. క్లాత్ ఎందుకులే అనేసి ఇలా పెట్టేసాను అనమాట. ఈ చీర ఏంటంటే హార్ట్ సింబల్స్ వచ్చి రెడ్ కలర్ అనమాట. లైట్ పింక్కు రెడ్ అలా ఉంది అనమాట. హార్ట్ సింబల్స్ వచ్చి శారీస్ వచ్చినాయి కదా వైటు, ఆ చీర అనమాట. ఇలా సిల్వర్ నేను మధ్యలో బార్డర్కి అలా వేసాను అనమాట. అసలు ఎంత హైలైట్ అయిందంటే చిన్న లేస్ అయిందానా మధ్యలో వన్ అంటే హ్యాండ్స్ కింది పక్క కుచ్చు కొంచెం పైకి లేసిందనమాట. సూపర్గా ఉందనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంత బాగా కుడతాను అనుకోలేదు అనమాట. కుట్టిన తర్వాత నా క్రియేటివిటీ అంతా బయటకు వచ్చేది అనమాట. ఇది చూడండి అసలు ఎంత స్మూత్ క్లాత్ అంటే ఎక్కడే కానీ కొంచెం అట్లా ఉబ్బెత్తుక కూడా లేసుకోకుండా లైనింగ్ అయితే అతికిచ్చేసినాను. హ్యాండ్స్ కూడా డీప్ నెక్ పెట్టేసి వెనక అది ఉల్టా తిప్పేసాను అనమాట. తిప్పేసి దానికి కూడా లేస్ వేసేసినాను. చిన్నోడు పోయిన తర్వాత ఎనిమిది అయిందనమాట. ఇంట్లో పని చేసుకొని నేను స్నానం చేసి ఇవన్నీ చేసేసుకొని వచ్చేందుకు మా ఆయన కొంచెం వచ్చేసరికి లేట్ అవుతుందంటే ఇంకా ఏం చేస్తావులే కూర్చొని అనేసి ఇంకా మిషన్ ఎక్కేసాను అనమాట. ఇది కొంచెం పెండింగ్ ఉందనమాట. హ్యాండ్స్ కుట్టేసినాను, బ్యాక్ పార్ట్ కుట్టేసినాను. ఇంకా కింద షేప్ బెల్ట్ కుట్టేసి తర్వాత మనము జాయింట్ చేయడమే అనమాట. ఫ్రంట్ డాట్స్ వేసుకొని జాయింట్ చేయడమే. అందుకనేసి కొంచెం అయిపు చేద్దాంలే అనేసి మిషన్ ఎక్కేసాను అనమాట. ఇక్కడ ఫ్రెండ్స్ అమ్మ ఎందుకు వచ్చిందంటే చెప్తా చూడండి. అది కూడా మా అమ్మ ఏదానికి వచ్చిందంటే మాకు పొలం పనులు ఉన్నాయండి, మిరప నాటుతున్నాం అనమాట. అందుకని చిన్నోని పిలుచుకోవడానికి వచ్చింది.
వచ్చేసి మనము ఇలా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు నేను ఇక్కడ వచ్చేసి లైనింగ్ కింద అంటే ఇక్కడ వేస్ట్ క్లాత్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం. నేను లైనింగే కట్ చేశాను. కింద వేరే క్లాత్, పైన మెయిన్ క్లాత్ అనమాట. అంటే జాకెట్ పీసు పై వైపున ఉండాలన్నమాట. పైన లైనింగ్, లైనింగ్ కట్ చేసి లైనింగ్, జాకెట్ కట్ చేసి జాకెట్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి సైడు మనం ఇలా ఇక్కడ స్టిచ్చింగ్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ పెట్టి కుట్టుకున్నామంటే ఇంకొకటి దీనికి ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి మనం ఫస్ట్ ఇలా స్టార్టింగ్ పెట్టి కుట్టుకున్నామంటే దానికి ఆపోజిట్లో కుట్టుకోవాలి. ఇంకోటి అంటే కింది సైడ్ ఇలా ఇలా వచ్చేట కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఇక్కడ పై వైపు పెట్టి కుట్టుకున్నామంటే ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కింది వైపు పెట్టి కుట్టుకోవాలని యాజ్ యూజువల్ ఇలా లైనింగు కింద లైనింగ్ వేస్ట్ క్లాత్, ఇంకోటి మెయిన్ క్లాత్ అంటే జాకెట్ పీసు పైన ఈ లైనింగు పెట్టి ఇలా కుట్టుకోవాలన్నమాట ఆపోజిట్లో. ఫస్ట్ ఇది ఫస్ట్ స్టార్టింగు ఒక స్టిచ్ వేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ ఒక స్టిచ్ అయితే మనం ఎంతైతే వదిలిపెట్టుకుని ఉంటామో షేప్ బెల్ట్ కింది సైడు అంత స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా ఇలాగ తిప్పేసేయండి. ఇలా గోరుతో రఫ్ చేసేసుకునేమంటే నీట్గా వస్తుంది అన్నమాట. దీన్ని అటు సైడ్కి తిప్పేసేసి చుట్టూ గట్టి కుట్టు అయితే వేసేసుకోండి, అంతే అన్నమాట. కుట్టు అయితే వేసేసుకోండి. ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి. ఇది ఒక షేప్ బెల్ట్ రెడీ అనమాట. ఇంకొకటి చూద్దాం, ఇంకోటి ఎలా కుట్టుకోనో చూపిస్తాను. ఇది కూడా క్లాత్ ఎలా ఉల్టా సీదా అని ఏం లే, ఎలా అయినా పెట్టుకోవచ్చు అనమాట. అది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అదేం కనిపించదు అనమాట. ఇది మెయిన్ జాకెట్ పీసు మనకి ఇలా పై వైపున మెయిన్ క్లాత్ ఉండాలన్నమాట, మెయిన్ సైడ్ ఉండాలన్నమాట, రాంగ్ సైడ్ లేకుండా రైట్ సైడ్ ఉండాలి. ఇంకోటి ఇది ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ ఇలా కుట్టుకున్నాం కదా, దీన్ని ఇలా కిందికి పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసి కింది సైడు ఒక కుట్టు గట్టి కుట్టు అయితే వేసేసేయండి, తిప్పేసేయండి. ఇక్కడ చుట్టూ గట్టి కుట్టు అయితే వేసేసుకోండి, అంతే అన్నమాట. కన్ఫ్యూజ్ కాకుండా ఈ విధంగా కుట్టేసుకోండి గుడ్డి గుర్తుతో, అంతే అండి. మనము ఏదైనా కన్ఫ్యూజ్ కాకూడదు అనమాట. ఒక గుర్తు గుడ్డి గుర్తు అయితే పెట్టుకోవాలన్నమాట. ఒకటి పై వైపున పెట్టి కుట్టినామంటే ఒకటి కిందికి వచ్చే విధంగా పెట్టి కుట్టుకున్నామంటే ఆపోజిట్ అయిపోతాయి అన్నమాట. మనకు అక్కడ కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. అలా గుర్తు పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. రెండు షేప్ బెల్ట్ ఇక్కడ ఖర్చు ఇచ్చుకున్నాం కదా, అవి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు రెండు రెడీ అనమాట. ఇప్పుడు మనము జాకెట్కు అతికిచ్చేద్దాం ఫ్రంట్ పార్ట్కు. అన్నీ బ్లౌజ్ కుడుతున్నామంటే ఇంకా ఆటోమేటిక్గా అందాజుగా అన్నీ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అలా పడుకున్నావా? కింది సైడ్ రెండు కుట్లు అయితే వేసేసుకోండి. కింది డాట్ మెయిన్ డాట్ కదా,
ఎందుకు తిరుగుతుంది?
నెట్ రాలేదులే నాన్న, పడుకోకు. ఇటు సైడ్ డాటు మధ్యలో అనమాట.
నెట్ అయిపోయింది, నెట్ అయిపోయింది.
అయిపోయింది, ఏం చేయాలి ఇప్పుడు?
నేను నెట్ ఎక్కించను.
ఇప్పుడేం ఎక్కిలేం, మళ్ళీ రేపే. ఇది కూడా మధ్యలోకి పట్టేసుకొని ఒక పావించి వెడల్పుతో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఎక్కి.
అన్నీ నేను అందాజుగా మెజర్మెంట్ తీసుకున్నాను అనమాట, అందాజుగా వేసేస్తాను. దీనికి ఎదురుగా ఈ మూడో డాట్ అనమాట. ఇలా పట్టేసుకొని ఇలా కలిపేసేయాలి, అంతే. డాట్లు చూడండి.
బ్లౌజ్ అయితే మామూలుగా కుట్టలేదనమాట, సూపర్గా వచ్చిందనమాట.
రాత్రి వచ్చి నేను కూడా రోజు నాకు కూడా బలిసి
చూడండి బుట్ట హ్యాండ్స్ ఎంత బాగా వచ్చినాయో,
చలి చల్ల చలి పెడతాను
ఎంత బాగా వచ్చినాయో,
ఏంది రాత్రి
సూపర్గా వచ్చిందనమాట ఫినిషింగ్. చూడండి రౌండ్
పోమునిగా అబ్బిన్నాడు పోతాను, అబ్బిలేడు కదా పోములే అనుకో.
ఇలా కుట్టేసి అనమాట. బ్లౌజ్ అంతా సూపర్గా వచ్చింది,
ఐదో తారీఖు
అంతా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది అనమాట. చూడండి ఈ విధంగా వచ్చేసింది.
కొంచెం ముగిసిపోతాను కదా, జ్వరం వచ్చారు.
హ్యాండ్స్ మటుకు మామూలుగా లేవన్నమాట. బాగా కుట్టాను చూడండి ఎంత బాగా కుట్టాను, సూపర్గా ఉన్నాయి కదా, భలే నచ్చినాయి అనమాట. ఇలా వేసుకొని ఉంటే బుట్ట చూడండి.